హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మార్చి 4, 5, 6 తేదీల్లో సింహరాశి వారి గురించి ఎవరికీ తెలియని నిజాలు బయటపడబోతున్నాయి. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక 1, 2, 3, 4 పాదములు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారందరూ సింహరాశికి చెందుతారు. సింహరాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి గురించి ఎవరికి తెలియని కొన్ని ముఖ్యమైన విషయాలు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సింహరాశిలో పుట్టిన వారికి అనేక ఆసక్తికరమైన లక్షణాలు ఉంటాయి. వీరు చాలా ధైర్యవంతులు. వీరు ఎంతటి పెద్ద సమస్యను అయినా చాలా సమనయాసనంగా తెలివిగా ఆలోచించి ధైర్యంగా ఎదుర్కొంటారు. స్నేహితులకు ఎంతో నమ్మకంగా ఉంటారు. సింహరాశిలో పుట్టినటువంటి వారు ఏ పనినైనా 100% పూర్తి చేసే వరకు నిద్రపోరు. ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవడానికి, డబ్బులు సంపాదించటానికి వీరు చాలా కష్టపడుతూ ఉంటారు. కుటుంబం పట్ల వీరు ప్రేమానురాగాలను కలిగి ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, మార్చ్ 4, 5, 6 తేదీల్లో వీరికి జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వీరికి మార్చ్ 4వ తేదీన ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకోవటానికి, డబ్బు సంపాదించడానికి ఒక అవకాశం అనేది వస్తుంది. దాన్ని మీరు వదులుకోవద్దు. అలాగే ఈ మార్చ్ 5వ తేదీన మీకు మంచి అవకాశం రాబోతుంది. మార్చ్ 5వ తేదీన మీరు ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తే కంపల్సరీ వచ్చే అవకాశం ఉంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. కంపల్సరీ ఉద్యోగం అనేది వస్తుంది. మార్చ్ 6వ తేదీన ఉద్యోగంలో ఉన్నవాళ్ళు వారికి పని ఒత్తిడి, ఉన్నత ఉద్యోగులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి. ఎవరిని మీరు నమ్మవద్దు. ఎవరినైనా నమ్మి మీరు డబ్బులు ఇచ్చినట్లు అయితే అవి తిరిగి మీకు రాలేవు అని చెప్పుకోవచ్చు. మీ జీవితమంతా కష్టాలే అనుకుంటున్న వారు మీకు ఈ మార్చ్ 5వ తేదీన కంపల్సరీ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు ప్రయత్నాలు చేయండి. మీరు మీ కులదేవతను ఆరాధించండి. అలాగే నిత్యం గణపతిని ఆరాధించడం వల్ల మీకు మంచి శుభం అనేది కలుగుతుంది. ఈ సింహరాశి వారికి మార్చి నెలలో 4, 5, 6 తేదీల్లో జరిగేది ఇదే. 5వ తేదీన మాత్రం ఉద్యోగం లేని వారు ట్రై చేసినట్లు అయితే, ప్రయత్నాలు చేసినట్లు అయితే కంపల్సరీ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ప్రయాణాల్లో చాలా చాలా జాగ్రత్త వహించండి. జీవితమంతా కష్టాలే అనుకుంటున్నారు కదా, మార్చి తర్వాత మీ తలరాత మారబోతుంది. మీరు ఏ పని తలపెట్టినా ఆటంకాలే వస్తూ ఉన్నట్లయితే మీరు మీ కులదేవతను ఆరాధించడం వల్ల కొంత ఉపశమనం అనేది మీకు లభిస్తుంది. అలాగే గణపతిని నిత్యం ఆరాధించండి. మీకు అన్ని శుభ ఫలితాలే వస్తాయి. మీరు ఈ మార్చి నెలలో ఎవరికైనా డబ్బులు ఇచ్చినట్లు అయితే అవి తిరిగి రానే రావు. జాగ్రత్త వహించండి. ఇచ్చేటప్పుడు మీరు ఆచితూచి ఇచ్చినట్లు అయితే మీకు కొంచెం ధైర్యంగా ఉంటుంది. మంచి పని. ఈ మార్చి నెలలో ప్రతి పనిలో మీకు ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నవి. ఈ మార్చి నెలలో 5, 8, 10, 13 మంచి రోజులు.